పొడుస్తూ న్యాయాన్ని అపహాస్యం చేస్తూ చేస్తున్న కార్యక్రమాలను సోమోటోగా హైకోర్టు సీజే గారు విచారణకు తీసుకోవాలి. ఈ వీళ్ళ తరపున అవసరమైతే మేము పిటిషన్ కూడా వేస్తాం. సోమోటోగా వారు తీసుకోకపోతే ఒక పిటిషన్ కూడా మేము వేస్తాము. తప్పకుండా వారు స్పందించాలని చెప్పి కూడా మేము కోరుతాం.
ఈ ఇళ్ల కూల్చివేతలో ప్రధానంగా అనుమతించిన అధికారులను ఎవరు కూడా ఎక్కడ ప్రశ్నించలేదు, ప్రతిపక్షం ప్రశ్నించలేదు.
అనుమతిచ్చిన అధికారులను, ఒక్క నిమిషం, అనుమతిచ్చిన అధికారులను, కట్టిన బిల్డర్లను చర్య తీసుకుంటే వాళ్ళ మీద తీసుకోవాలా? అమాయకంగా కొన్న బిల్డర్లు, అమాయకంగా కొన్న కొనుగోలుదారులు, మధ్యతరగతి ప్రజలు పైసా పైసా కూడబట్టి నిన్న చూస్తే ఒక దాదాపు 40-50 ఏళ్ళుండే మగవాళ్ళు ఏడుస్తున్నారు, చిన్నపిల్లలు ఏడుస్తున్నారు. హృదయ విదారకంగా ఉన్నాయి ఆ దృశ్యాలు. అందుకే నేను అనేది ప్రభుత్వానికి మానవీయత ఉండాలి, మానవీయ కోణం ఉండాలి. మా ప్రభుత్వం ఉన్నప్పుడు మా దగ్గర కూడా వచ్చినాయి రిపోర్ట్. కిర్లోస్కర్ కమిటీ ప్రకారం 28,000 కబ్జాలు ఉన్నాయి. ఓయంట్స్ అనే కమిటీ కన్సల్టింగ్ ప్రకారం, కంపెనీ ప్రకారం రిపోర్ట్ ప్రకారం 30,000 ఉన్నాయన్నారు. మేము ఆలోచించింది ఏంటంటే ఎక్కడెక్కడైతే బాటిల్ నెక్స్ ఉన్నాయో వాటిని కొట్టాలనుకున్నాం, కొట్టాం. నేను ఇంకొక రోజు మీకు కావాలంటే వివరంగా మా ప్రభుత్వంలో చెరువుల పరిరక్షణకు మేము తీసుకున్న కార్యక్రమాలు, ఎట్లా మేము కబ్జాలు లేకుండా నిరోధించగలిగినాం, ఎట్లా ఎస్టీపీలు కట్టాము, చెరువులను ఎట్లా సుందరీకరించాము, అది ఐడియల్ చెరువు కావచ్చు, మల్కం చెరువు కావచ్చు, దుర్గం చెరువు కావచ్చు, అంబీర్ చెరువు కావచ్చు, ఏమేం చేసినామో నేను కూడా మీ ముందు ప్రజెంట్ చేస్తాను. మొత్తం కావాలంటే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా చూపెడతాను. వాళ్ళు కేవలం భయభ్రాంతులకు గురి చేసే విధంగా చేస్తున్న కార్యక్రమాల వల్ల ఇంకోవైపు రియల్ ఎస్టేట్ రంగం కూడా కుదేలవుతున్నది. ఇవాళ రిపోర్ట్ వచ్చింది, 42% పడిపోయింది హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మిగతా నగరాలతో పోలిస్తే. రియల్ ఎస్టేట్ అంటే కేవలం పెద్ద పెద్ద కంపెనీలు కాదు బ్రదర్. రియల్ ఎస్టేట్లో కూలీలు పనిచేస్తారు, అదేవిధంగా కార్మికులు ఉంటారు, రియల్ ఎస్టేట్ ఏజెంట్లు ఉంటారు, లక్షల మంది ఉంటారు. వాళ్ళందరి ఉపాధికి దెబ్బ కదా ఇది. కాబట్టి జాగ్రత్తగా చేయాలి.
సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అందరినీ కూడా రియల్ ఎస్టేట్.
చాలామంది ఉన్నారు అట్లా, చాలామంది రియల్ ఎస్టేట్ రంగం మీద, నిర్మాణ రంగం మీద ఆధారపడ్డ వాళ్ళు, బిల్డర్లు బాగా బలిసిన వాళ్ళే కాదు, లక్షల మంది కార్మికులు, కూలీలు ఉంటారు. వాళ్ళ విషయంలో కూడా మానవీయ కోణం ఉండాలనేది మా ప్రధానమైన డిమాండ్.
నిన్న మీ పార్టీ నేత కందుల ఉపేందర్ రెడ్డి మాట్లాడారు, తప్పుడు విషయంలో మీకు సరైన సమాచారం లేదు అని.
ఏం మాట్లాడారు? ఈరోజు వద్దు కాక, ఈరోజు వద్దు, ఇవన్నీ మళ్ళీ అది చెప్తే మీరు ఇదేదో ఏరు నాకు తెలుసు, మీరు ఎట్లా పనిచేస్తారో నాకు కూడా అర్థమైంది, నేను మళ్ళీ చెప్తాను. ఎట్లా ఉన్నాయో వాటిని కూడా పూర్తి చేయడానికి మేమందరం.